ఈ భూమండలం నిశ్చలంగా ఉన్నట్లుగా కనిపించినా అది ప్రతీక్షణం చలనంలోనే ఉంటుంది మరి ఈ స్థిరత్వం దానికి ఎక్కడి నుంచి వస్తుందంటే పురాణాల ప్రకారం భూమిని నాలుగు దిగ్గజాలు మోస్తున్నాయి ఆ దిగ్గజాల పేర్లు విరూపాక్షుడు భద్రుడు మహాకాలుడు మహాపద్ముడు ఈ పేర్లలో దాగి ఉన్న నాలుగు శక్తులు జ్ఞానం ధర్మం కాలజ్ఞానం శాంతి ఈ నాలుగిటిని ఒక్కటిగా ముడిపెట్టే ఐదే శక్తే భక్తి తూర్పు దిక్కున విరూపాక్షుడు రూపాలకు అతీతమైన దృష్టికి ప్రతీక జ్ఞానమంటే కేవలం చదవడం కాదు అవగాహన నిజాన్ని చూడాలంటే చైతన్యం ముఖ్యమని విరూపాక్ష దృష్టి చెబుతుంది మనిషిలో అవగాహన ఉన్నప్పుడే సత్యం కనిపిస్తుంది జ్ఞానం మనస్సుకు సరైన దిశనిచ్చే దివిటి అదే భూమిని స్థిరంగా ఉంచే మొదటి బలం ఉత్తరాన్ని భద్రుడు పాలిస్తాడు ఆయన పేరు శుభాన్ని సూచిస్తుంది ధర్మమే నిజమైన భద్రత ఆత్మ నిబద్ధతే అంతిమ రక్షణ ధర్మాన్ని కాపాడిన వాడే సురక్షితంగా ఉంటాడు ధర్మం ఆత్మ తాలూకా కర్తవ్య బోధ ధర్మం ఉన్న చోట న్యాయం వెల్లివిరుస్తుంది మహాభారతంలో యుధిష్ఠరుడు ధర్మరాజుగా ధర్మమే సమాజ స్థిరత్వానికి మూలమని నిరూపించాడు వేదాలు సైతం ప్రజలు ధర్మం నుంచే ఉద్భవిస్తాయని చెబుతాయి పశ్చిమ దిక్కున మోసే మహాకాలుడు కాలస్వరూపుడు కాలం మనకు అవగాహన కలిగించే గురువు సమయాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడు భాగ్యవంతుడవుతాడు సమయాన్ని వ్యర్థం చేసినవాడు జీవితాన్ని వృధా చేసుకుంటాడు కాలజ్ఞానం ఉన్నవాడు సృష్టిలో స్థిరంగా నిలబడతాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు కాలాన్ని తన స్వరూపముగా చెప్పాడు ఇక దక్షిణ దిక్కున మహాపద్ముడు శాంతి కరుణ నిర్మలత్వానికి ఆయన చిహ్నం పద్మం మలిన జలంలో పుట్టినా స్వచ్ఛంగా ఉంటుంది అదే జీవన తత్వం పరిస్థితులు ఎలాంటివైనా మనస్సును నిర్మలంగా ఉంచుకోవాలి శాంతి అంటే సమత్వం శాంతి మనసుకు లభించే అంతర ఆనందం శాంతి ఉన్న చోటే దైవం ఉంటాడు మహాపద్ముడు మనకు క్షమ ప్రేమ సహనం తపస్సు నేర్పుతాడు భక్తి అంటే దైవంపై నమ్మకమే కాదు మనలోని ఉన్న దివ్యత్వంపై మనకు ఉన్న విశ్వాసం సమర్పణతో కూడిన భక్తి అంటే భగవంతుడిలో విలీనం కావాలనే తపన కలిగి ఉండడం భక్తి లేకుంటే జ్ఞానదీపం వెలగదు ధర్మం నిలవదు శాంతి దొరకదు అని భగవద్గీత చెబుతుంది భక్తి విశ్వాసానికి హృదయ స్పందన దాన్ని వినగలిగితే దైవాన్ని దర్శించడం కష్టం కాదు ఈ పంచతత్వాలు మనలో మేల్కొన్నప్పుడే జ్ఞానంతో వివేచన ధర్మంతో న్యాయం కాలజ్ఞానంతో సమయోచిత నిర్ణయాలు శాంతితో సహనం భక్తితో ఐక్యత అలవడతాయి భూమి నిలబడేది గీ గజాలపై కాదు విలువలపై నిలబడుతుంది మానవత్వం నిలబడేది జ్ఞానం ధర్మం కాలజ్ఞానం శాంతి భక్తి అనే పంచ సూత్రాలపైనే